నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పరిధిలోని పిల్లంక శ్రీమతి సాగి సావిత్రి రామరాజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2006-2007 పూర్వపు విద్యార్థుల అపూర్వ కలయిక కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. ఈ సందర్భంగా చదువుకున్న పాఠశాలకు దగ్గరలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి చదువు చెప్పిన గురువుల్ని అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా వేదికపై ఒకరికొకరు పరిచయాలు చేసుకుని గురువుల్ని ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. సుమారు 80 మంది పూర్వపు విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని పూర్వపు జ్ఞాపకాల్ని నెమరు వేసుకున్నారు. ఆటపాటలతో సరదాగా గడుపుతూ సందడి చేశారు. అదేవిధంగా పూర్వపు విద్యార్థులు గురువులతో ఉన్న తమ అనుబంధాన్ని సభ వేదికపై పంచుకున్నారు.
స్వతహాగా మీరు చదువుకున్న సమయానికంటే ఇప్పుడు బాగా విద్య విలువ మీకు అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి పిల్లల్ని బాగా చదివిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇంచుమించుగా అందరికీ వివాహం అయింది కాబట్టి ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఓల్డేజ్ హోమ్ చూస్తున్నాం. అప్పట్లో ఓల్డేజ్ హోమ్ అంటే మనం వినేవాళ్ళం కాదు. తల్లిదండ్రుల్ని ఆ ఓల్డేజ్ హోమ్లో పెట్టేయడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు. నాకు వివాహం అయినప్పుడు మొట్టమొదట మా మిస్సెస్ నేను పని చేస్తున్నారు, నేనేమో తాళ చేస్తున్నాను, కొంతమంది తెలుసు అనుకోండి. ఆవిడ ఒకటే రిక్వెస్ట్ చేశాను, ఏంటంటే మాది ఫ్యామిలీ పెద్దది, మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లి, మాకు ఇటువంటి వాళ్ళని చూసినా చూడకపోయినా కానీ ఇద్దరిని క్షమించే మనస్తత్వం నేర్చుకో, అది చాలు నాకు. నా తల్లి, నా తండ్రి, మీ అమ్మగారిని నాన్నగారిని చూసుకో. అలాగే వీళ్ళని కూడా వయసు పెరిగే కొద్దీ పెద్దలు మనకు నచ్చకుండా ఉంటారు. వాళ్ళు చేసే పనులు కానీ మాటలు కానీ కొన్ని నచ్చకపోవచ్చు. అయినా సరే క్షమించే లక్షణం ఇప్పుడే నువ్వు నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఏది చేసినా మంచిగా కనిపిస్తుంది నీకు అని ఆ రోజు ఒకే ఒక్క మాట అడిగాను. ఈ వేళ వరకు కూడా చాలా హ్యాపీ, మా పేరెంట్స్ నుంచి కానీ వాళ్ళ పేరెంట్స్ నుంచి కానీ. అంటే ఈ సంఘటన ఎందుకు చెప్తుంటే అందరూ ఎక్కువ వివాహమైనటువంటి వాళ్ళే ఉన్నారు. ఆ ఒక్క విషయంలో మిగిలినటువంటి ఫ్రెండ్స్ అవి వస్తూ పోతూ ఉంటారు సహజమే, కానీ పేరెంట్స్ అనేది ఒక్కసారిగా మనకి అది గొప్ప వరమే కదా.
ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. పిల్లలకంటే ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు మా కొలీగ్ మాస్టర్ ఇక్కడ చేశారు.
కృపాలాల్ గారని ఆయన చెప్పారు, మాస్టారు మంచి స్కూల్ అండి, మీరు అక్కడికి బాగా సెలెక్ట్ చేసుకున్నారు. అది నిజంగా నేనైతే చాలా బాధతో ఆ ఊరిని విడిచిపెట్టి వెళ్ళవలసి వచ్చింది అని చెప్పారు. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం ఇవన్నీ చూస్తే చాలా సంతోషపడ్డాను. పైగా నేను వచ్చిన 6 నెలల్లోనూ గమనించిన విషయాలు, మరి వేదిక మీద ఉన్నటువంటి రాజుగారు ఇక్కడ హెచ్ఎంగా చేశారట. ఆయన సభాముఖంగా ఇక్కడే చూస్తున్నాను నేను. మరి ఈయన పేరు ఈ ఊర్లో మారుమోగుతుందనే చెప్పుకోవాలండి. ఎంచేతంటే 2-3 మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు చాలామంది ఆయన పేరుని తలుచుకొని ఆయన చాలా బాగా చేశారండి.
పట్టుదలతో చక్కగా చదువుకున్నారు. తర్వాత ఇతర స్కూల్స్తో పోల్చుకుంటే ఇంకో విషయంలో చాలా ఎక్కువ majority of the people, majority of the students ఇప్పుడు ఈరోజు బాగా సెటిల్ అయ్యారు. నాకు తెలిసి మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మీ గొప్పతనమే, మీ యొక్క పట్టుదల, వినయ విధేయతలు, కష్టపడి చదువుకోవాలి, పైకి రావాలి అంటే మన మాస్టర్స్ అంతా కూడా మీకు చెప్పే విధానంలో, ఈ బోధించే విధానంలో అప్పుడు మీరు చిన్న వయసు కనుక మీకు భవిష్యత్తు గురించి తెలియదు. మీ యొక్క భవిష్యత్తు బాగుపడాలంటే మీరు ఇలా వెళ్ళాలరా, ఆ మార్గంలో వెళ్ళాలి, మీరు ఎన్నో ఉన్నత శిఖరాలని అధిరోహించాలి. మాకు కనిపించినప్పుడు మీరు ఏం చేస్తున్నారా బాబు అంటే, ఫలానా ఉద్యోగం చేస్తున్నాను సార్, జాబ్ చేస్తున్నాను, ఈ పొజిషన్లో ఉన్నాను, సో అండ్ సో అని చెప్తుంటే.
రెగ్యులర్ లైఫ్ ఏదైతే ఉందో అది మర్చిపోయి ఇక్కడ ఇలాగా రావడానికి, చాలా ఎంజాయ్ చేయడానికి మాకు కూడా కొన్ని తీపి గుర్తులు మీరు మిగులుస్తున్నారు. ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు చాలా ఇంట్రెస్ట్గా ఎన్ని పనులున్నా మానుకుని రావడం జరుగుతుంది. అంటే పిల్లంక అనేసి ఈ స్కూల్ అంటే మాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఈ స్కూల్ మీద. ఎందుకంటే దీని తర్వాత ఒక 4 స్కూళ్ళు పనిచేసాం. ఇక్కడున్న విద్యార్థులు మీకులా కానీ క్రమశిక్షణ కానీ లేకపోతే గురువుల పట్ల భక్తి ఉందో లేదో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని బట్టి తెలుస్తుంది. చదువు విలువ, గురువుల విలువ తెలిసి మీరు ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మిగతా స్కూల్లో అయితే ఇటువంటి వాతావరణం లేదు. మేము ఫస్ట్గా ఇక్కడే పనిచేసాం, మేము కూడా చాలా నేర్చుకున్నాం ఈ స్కూల్లో. మీరందరితో పాటు చాలా అందరూ మంచి బాగా సెటిల్ అయ్యి ఎవరో ఒకరు ఏదో ఒక పనుల్లో ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు. మీ చెప్పిన మాటలను బట్టి మాకు అందరికీ చాలా సంతోషంగా అనిపిస్తుంది.